హలోనండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అసలు ఆల్రెడీ థంబ్నైల్ చూశారు కదా, నేను ఈ వీడియోలో ఏం చెప్తున్నానో. అండ్ సోప్ ఉన్న వాళ్ళు చాలా అంటే చాలా అన్కంఫర్టబుల్గా సొసైటీలో తిరగడానికి కూడా చాలా బాగోదండి. నాకు ఉండింది, 9thలో స్టార్ట్ అయింది, 10th degree వరకు అలానే ఉండేది. ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళినా ఏం లాభం లేదు. మెడిసిన్స్ వాడినంత రోజులు బాగుంటుంది, ఇంకా వాడటం మానేసి ఒక నెల అయిందనుకో మళ్ళీ రిటర్న్ అవుద్ది. అసలు చాలా అంటే చాలా బాధగా అనిపించేది. ఇంక తర్వాత ఏం చేశానంటే, ఒక అంకుల్ చెప్పాడు, ఇది వాడు, ఇది వాడి ట్రై చేసిన తర్వాత నాకు చెప్పు, నీకు బాగా తగ్గిపోద్ది అని చెప్పాడు. ఇంకా అది ట్రై చేశాను. ఆ టిప్పు ఏంటో ఈ వీడియోలో నేను మీకు చెప్తానండి. అది యూస్ చేసిన తర్వాత నాకైతే బాగా తగ్గిపోయింది. అసలు ఇప్పటి వరకు నాకు రాలేదు తెలుసా. అందుకే వీడియోని నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. సెల్సన్ అండి ఇది. ఇది డాండ్రఫ్ షాంపూ అండ్ డేట్ కూడా చూసుకోండి. ఇది నైట్ మనం పడుకునే ముందు స్నానం చేస్తాం కదా, అప్పుడు హ్యాండ్లో వేసుకొని బాగా ప్రెస్ చేయాలి, రుబ్బినట్టు బాగా ప్రెస్ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా చేసి మనకి ఎక్కడ సోప్ ఉందో అక్కడ కానీ పూసుకుంటే మాత్రం ఎవ్రీడే ట్రై చేయండి 1 వీక్. అండ్ ఇది పూసుకునేటప్పుడు మనకి ఎలా అనిపించింది అంటే ఎక్కువ అవుతున్నట్టు అనిపిస్తుంది, ఇంకా వైట్గా అనిపించింది. బట్ 1 వీక్లోకి తగ్గిపోద్దండి. ఈ వీడియో మీకు నచ్చితే
లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Bye bye.